హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం కాళీ ఉపాసన క్రమంలో మంత్రములు చెప్పుకుంటున్నాం. కాళీ ఉపాసన యొక్క కొన్ని మంత్రములు చెప్పాం. ఇప్పుడు బీజ సంపుటిత పంచాక్షరి దక్షిణ కాళికా మంత్రం. పంచాక్షరికి ఎంత శక్తి ఉందో శివ పంచాక్షరి మంత్రం గురుండి తెలుసుకుంటే మనకు అర్థం అవుతుంది. అటువంటి పంచాక్షరి మంత్రం, అందులోనూ బీజాక్షరములతో కూడిన పంచాక్షరి మంత్రం. ముందుగా మీరు గణపతి జప విధులు పూర్తి చేసి ఉండాలి. గురు మంత్రం యొక్క జప విధులు పూర్తి చేసి ఉండాలి. ఇవి చేయకుండా తీక్షణమైన శక్తివంతమైన మంత్రములు చేయుట అంత సమంజసం కాదు అని చెప్పుకోవాలి. ఈ రోజుకి మీకు చేసిన జపం యొక్క ఫలితం వచ్చినా రాబో జీవితంలో మీరు చాలా ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. ఇది శాస్త్ర ధర్మము. శాస్త్ర ధర్మములను వ్యతిరేకించి శాస్త్రంలో చెప్పబడిన మంత్రములు జపించుట ఎంతవరకు సమంజసము? కాబట్టి మేము చెప్పేవన్నీ ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. మీరేదో బాధపడతారని మేము చెప్పడం మానేస్తే కొన్ని వేల మంది మాకు వాట్సాప్ ద్వారా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. ఎవరితోని స్నేహం గాని విరోధం గాని మాకు అవసరం లేదు. హైందవ సనాతన ధర్మం శాస్త్రబద్ధంగా ఎలా నిర్దేశించి ఉన్నదో అది మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నాం. దీని గురించి ఏదైనా సరే మాట్లాడుకునేందుకు మేము ఎప్పుడూ సంసిద్ధమే. గాని అనవసరంగా మా మీద అపోహలు పెంచుకోవడం వలన మీకే నష్టం గాని మాకేమీ నష్టం ఉండదు. శాస్త్రం శాస్త్రంలాగే ఉండాలి. దానిలో ఒక అక్షరం కూడా మార్చడానికి ఎవరికి అధికారం లేదు. ఇదే మా యొక్క ముఖ్య విధానం. కొంతమంది అంటున్నారు, గురువుగారు గణపతి ఆరాధన చేయకుండానే మేము మా గురువు గారు జపం చేసి సిద్ధి పొందారు, మేము కూడా అలాగే చేసి ఎన్నో ఫలితాలు పొందాము అంటున్నారు. అటువంటి వాళ్ళు మీరు ఏ విశ్వాసం మీద ఉన్నారో ఆ విశ్వాసం మీదే ఉండండి. ఎందుకంటే మాతో సంప్రదిస్తే మీ మనసు వ్యాకులత చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మేము పద్ధతులను ఒక పట్టికలా అమర్చుకొని చేస్తాం. ఎప్పుడు కూడా విధానాలను క్రాస్ చేసుకుని వెళ్ళడం, వాటిని అతిక్రమించి విధానం అనుసరించే ధైర్యం మాకైతే లేదు. శాస్త్రబద్ధంగానే చేసి వాటి యొక్క ఫలితాలను చేతిలో నిమ్మ పండులా చూడడమే మేము నేర్చుకున్న విద్య. గాలిలో దీపాలు, గాలి మేడలు మాకు ఇష్టం ఉండవు. మీరు అటువంటి వాళ్ళను అనుసరించండి, వాళ్ళ యొక్క దారిలో వెళ్ళండి. మీ దారులకు మీ విధానాలకు నేను తప్పు పట్టే అధికారం నాకు లేదు, తప్పు పట్టవలసిన అవసరం కూడా లేదు. కానీ నాకేం పోయింది అని ఎప్పుడు కూడా గురువు అనకూడదు. నాకేం పోయిందిలే వాళ్ళ ఇష్టం అంటే మీ బరువు మీరే మోసుకోవాల్సి ఉంటుంది. ఈ మాటను మనసులో ఉంచుకొని విధానాలను పాటించండి. ఒకవేళ మాకే అనుసరించాలనుకునే వాళ్ళు గణపతి యొక్క ఆరాధన తప్పక చేయాలి. గురువు యొక్క మంత్రజపం తప్పకుండా చేయాలి. కులదేవత ఆరాధన విడిచి ఏమి చేసినా మేము అంగీకరించము. సమీపంలో ఉండే దేవతలను, అనగా మీ ఇంటికి సమీపంలో ఉండే ఏ మందిరమైనా సరే, అది హిందూ దేవాలయం అయితే చాలు, మీరు కనీసం నెలకు ఒకసారైనా సరే దర్శనం చేస్తూ ఉండాలి. పువ్వో పత్రమో ఫలమో ఏదో ఒకటి సమర్పణ చేస్తూ ఉండాలి. మీరు ఉండే సమీపంలో ఏదైనా సరే ఒక సాధువు లేక ఋషీశ్వరులు, కాషాయ వస్త్రధారులు ఉంటే వారిని అనుసరించకపోయినా పర్వాలేదు, గాని వాళ్ళను అవమానించడానికి వీలుండదు. గోవులను, హిందూ ధర్మవేత్తలను, మహనీయులను గౌరవిస్తూనే మన సనాతన ధర్మ విధులలో వచ్చే ప్రతి పర్వం యొక్క దేవతను ఆరాధించకపోయినా పర్వాలేదు, కానీ కనీసం స్మరణలైనా చేస్తూ ఉండాలి. అనగా వినాయక చవితి రోజు వినాయకునికి, దసరా రోజు దుర్గాదేవికి, ఇలా పర్వదినములందు ఆ అధిష్టాత్రి దేవతలను ఎంతో కొంత స్మరిస్తూ ఉండాలి. పూర్తిగా వాళ్లను విడిచిపెట్టి ఎటువంటి ఘోరమైన శక్తివంతమైన సాధనలు చేసినా అవి గాలి మేడలే లేక పేక మేడలే, ఎప్పటికైనా సరే కూలిపోతాయి. దీనిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనం అయినంత వరకు గౌరవిస్తూ మన ప్రక్రియలు చేస్తూ ఉండాలి. వీటిలో ఏమి తప్పినా వాటి యొక్క నెగటివ్ వేవ్స్ గాని మన మీద పడితే, అనగా వికృత దృష్టి మనపై పడితే మన యొక్క ప్రక్రియలు ఈ రోజుకు ఫలిస్తాయి. నేను పదే పదే సార్లు చెప్తున్నాను, మీరు ఏ జపం చేసినా ఏ పూజ చేసినా ఫలితం తప్పక పొందుతారు. ఎందుకంటే మీరు కష్టపడ్డారు, మీ యొక్క ప్రతిఫలం తప్పక పొందుతారు. కానీ ఆ ఫలితంతో మీకు వచ్చే ప్రయోజనం ఏమిటి? ఫలితం పొందితే చాలదు కదా, ఆ ఫలితం వలన మీరు ప్రయోజనం పొందాలి. ఆ ప్రయోజనం ఏమిటి? ఆ ప్రయోజనం మీ జీవితానికి సరిపోవాలి. అంటే విధానాలు ఖచ్చితంగానే అనుసరించాలి. రాత్రి 10:30 తర్వాత బయటకు తిరగడం, ఏదైనా తగిన పని లేకుండా, అవసరం లేకుండా బయట తిరగడం, అవసరం లేని వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడడం, స్త్రీలు పురుషులను, పురుషులు స్త్రీలను తాకుతూ మాట్లాడడం, ఇవన్నీ జప విధానమునకు పూర్తిగా వ్యతిరేకము. ఇటువంటి విధానాలు పాటిస్తూ మీరు జపములు చేయగలిగితే తల్లి యొక్క పిల్లలుగా మీరు మారగలరు. ఎందుకంటే ఈ విధానాలన్నీ మనం ఎవరినైతే ప్రసన్నం చేసుకోవడానికి కోసం కష్టపడుతున్నామో, ఎవరి యొక్క అనుగ్రహం కోసం ఈ విధులన్నీ చేస్తున్నామో, ఆమె మనలను ఓ దుష్టులుగానో లేక మూర్ఖులుగానో చూస్తే మనం చేసే ప్రయోజనం ఏముంది? ఆమె యొక్క మెప్పు పొందాలి అంటే ఆమె యొక్క విధానాలు తప్పక అనుసరించాలి. ఒక వ్యక్తి యొక్క స్నేహం కోరాలంటే, ఒక వ్యక్తితో శాశ్వతమైన స్నేహం మీరు కోరుకోవాలంటే కేవలం అతనికి పొగుడుతూ ఉంటే చాలదు, అతని యొక్క విధానాలను కూడా మనం సమర్థించాలి. అప్పుడే ఆ వ్యక్తితో మనకు శాశ్వతమైన స్నేహం ఏర్పడుతుంది. దేవతలు కూడా అంతే. దివ్యాత్మ స్వరూపులారా, కొంచెం కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి వాళ్ళు ఉన్నట్టుండి హమాంతంగా అలవాటు పడిన జీవితాన్ని మార్చుకోలేరు. కానీ అవసరం లేని పనులు చేసి అపరాధములు చేయవద్దు. మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, డెమోక్రసీలో సెక్స్నికి దొరకకూడదు, పూజా విధానంలో అపరాధాలు ఉండకూడదు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఇప్పుడు బీజాక్షర సంపుటిత పంచాక్షరి మంత్రం గురించి చెప్తాం. దీనిలో క్రీం బీజం ఉంది. క్రీం బీజము, వీర్య బీజము, రక్త బీజము. దీని వివరణ ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాం. హోం బీజము గురుత్వ బీజము మరియు కవచ బీజము అనగా రక్షణ బీజము, అనగా నీపై ఒక బాధ్యత ఉండి నిన్ను ఒక సక్రమమైన మార్గంలో నడిపించే బీజము హోం బీజము. కాగా హనుమాన్ యొక్క బీజము. హ్రీం బీజము శక్తి బీజము. కాగా హోం బీజము కవచ బీజము. ఎవరైతే హోం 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 అనుకుని కేవలం హోం బీజాన్ని జపం చేస్తే చాలు, వాళ్లకు కవచంలా కాపాడుతుంది. కాగా హోం బీజము గురుత్వ బీజం అని చెప్పి ఉన్నాం కదా, ఒక సక్రమమైన మార్గంలో ఆ బీజాక్షరమే మిమ్మల్ని నడిపిస్తూ పోతుంది. ఇక ఫట్. ఫట్ అన్నది అస్త్ర బీజం, ఇదే ప్రయోగ బీజం. గురువుగారు ప్రయోగం చేస్తామా, ఎలా ప్రయోగం చేయాలి అంటే మంత్రంలో ఫట్ అనే బీజం ఉండాలి. అర్థమైంది కదా? ఇటువంటి శక్తివంతమైన బీజాక్షర సంపుటిత మంత్రము ఈ కాళికాదేవి యొక్క పంచాక్షరి మంత్రం. ఈ మంత్రము జపం చేసి మీరు విధులన్నీ సిద్ధింప చేసుకోగలరు. కాకపోతే మీరు కాళీ ఉపాసనలో ఉండే విధులన్నీ తప్పక పాటించాలి. 22 అక్షరముల మూల మంత్రమును 22 రోజులు తప్పక పఠన చేయాలి. మీరు ఏ యోగము ఏ సిద్ధులు చేయాలన్నా ముందు నెల రోజులు పూర్తిగా విడిచిపెట్టాలి. ఎందుకనగా 16 రోజులు గణపతి యొక్క ఉపాసన, మరి 16 రోజులు గురువు యొక్క ఉపాసన చేసిన తర్వాతే ఈ మంత్రములు చేయాలి. ఈ మంత్రము జపం చేయాలనుకునే వాళ్ళు ఈ విధులు గావిస్తూనే మూల మంత్రమును 22 రోజులు, రోజుకు 22 మాలలు చేస్తే చాలా మంచిది. లేనప్పుడు 11 మాలలు, ఇంకా లేనప్పుడు అష్టదిగ్బంధ కారణమైన 8 మాలలు చొప్పున చేయాలి. ఈ విధులన్నీ పూర్తయిన తర్వాతే ఈ మంత్ర జపం చేస్తే మీరు ఏ విధానానికైనా ప్రయోగించుకోవచ్చు. తంత్రయోగంలో చెప్పబడిన సత్కర్మలన్నీ ఈ ఒక్క మంత్రంతో సిద్ధింప చేసుకోవచ్చు. అయితే గురువు గారు మూల మంత్రంతోనే చేస్తే అవుతుంది కదా అంటే, మూల మంత్రం చాలా పెద్దది కావడం వలన ప్రయోగములు చేయడానికి, విధులు నిర్వర్తించడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ మంత్రములు పూర్తిగా దక్షిణాచారంతో చేయబడ్డాయి. గాని వామాచారము, కౌలి వామాచారము, నిగమాచారము కూడా ప్రసిద్ధమైన మంత్రములు. కాబట్టి మనం గృహస్థ ధర్మంలో ఉంటున్నాం కాబట్టి దక్షిణాచారము లేక ఆగమాచార విధుల ప్రకారం చేద్దాం. దక్షిణాచారం అంటే ఇంట్లో కూర్చొని తూర్పు వైపు ముఖంగా కూర్చోవడం. ఆగమాచారం అనగా ఉత్తర వైపు ముఖంగా కూర్చోవడం. వామాచారం అనగా దక్షిణ వైపు ముఖం పెట్టి కూర్చొని జపం చేయడం. శత్రు శేషమునకు, శత్రు ధ్వంసమునకు, శత్రుత్వ నిర్మూలనకు దక్షిణ ముఖంలో కూర్చొని జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు అందిస్తుంది. కానీ కొంతమంది శిష్యులు ఏం చేస్తున్నారు, పూజ ప్రారంభం నుండే దక్షిణ వైపు ముఖం పెట్టి కూర్చుంటున్నారు. ఇది విధానం కాదు. మీరు కులదేవత ఆరాధన, గణపతి ఆరాధన మరియు ఇష్టదేవత ఆరాధన పూర్తయినంత వరకు తూర్పు ముఖంగానే కూర్చొని పూజ చేయాలి. జపం మాత్రమే దక్షిణ వైపు ముఖం పెట్టి చేయాలి. పూజ ప్రారంభం నుండి దక్షిణ వైపు ముఖం పెట్టుకుని కూర్చొని జపం చేయడానికి వీలుండదు. కేవలం ప్రయోగములకు, ప్రయోజనం కోరు మంత్రములకు మాత్రమే దక్షిణ వైపు ముఖం పెట్టి చేయవలసి ఉంటుంది. ఒకవేళ అలా మీరు చేస్తే అది పితృకర్మలే అవుతాయి. మీరు ఏ దేవతను పూజించినా అది పితృకర్మ యొక్క ఆచరణ కిందే వస్తుంది. అనగా మీరు అక్కడ పెట్టే ప్రసాదములు, పూజ ద్రవ్యములు అన్నీ ఉన్న పిండ ప్రదానం చేసేతో సమానం. దీనిని దృష్టిలో ఉంచుకొని విధులను నిర్వర్తించుట చాలా మంచిది. దివాత్మ స్వరూపులారా, ధ్యానము, అంగన్యాస కరన్యాసములు అన్నీ విరాట్ ఛందస్సుతో చెప్పబడిన మంత్రములు చూడండి, అవన్నీ వీటికి వర్తిస్తాయి. మనం షడాక్షరి మంత్రం చెప్పి ఉన్నాం కదా, ఆ షడాక్షరి మంత్రంలోని ధ్యానము, అంగన్యాస కరన్యాసములు, ఋషాదన్యాసము మొత్తం షడాక్షరి మంత్రంలో ఏదైతే చెప్పబడి ఉన్నదో ఆ విధులన్నీ దీనికి వర్తిస్తాయి. అవి చూడండి. కాళీ ఉపాసన క్రమంలో మేము చెప్పు ప్రసంగములన్నీ వినండి. ఓ తెల్ల కాగితము, పెన్ను తీసుకొని క్షుణ్ణంగా రాసుకొని ఒక విధానపరంగా అమర్చుకొని తర్వాత విధులను ప్రారంభించండి. వీలైనంత వరకు మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఏదైనా సందేహాలుంటే చిన్న చిన్న మెసేజ్ల ద్వారా తెలుసుకొని ప్రారంభించడం చాలా మంచిది. మంగళవారము, జయవారము చాలా విశిష్టతగా ఉంటుంది. అష్టమి రోజు ప్రయోగములు చేయవచ్చు, కానీ ప్రారంభించుటకు వీలుండదు. పూర్ణిమ రోజు ప్రారంభించుకోవచ్చు, అమావాస్య రోజు ప్రారంభించుకోవచ్చు, పంచమి, సప్తమి, నవమి మీరు ఈ విధులన్నీ ప్రారంభించుకోవచ్చు. ఆదివారము, మంగళవారము, శుక్రవారము విశిష్టమైన రోజులు. దైవాత్మ స్వరూపులారా, క్షుణ్ణంగా పూర్తిగా తెలుసుకొని ఒక అవగాహనలోకి వచ్చిన తర్వాత మేము చేయగలమను ధైర్యం మీకు కలిగిన తర్వాత ఈ మంత్ర జపములు చేయండి. ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రం చెప్తున్నాను. మంత్రము క్రీం హూం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి క్రీం హూం హ్రీం హుం ఫట్. దేవాత్మ స్వరూపులారా, దీర్ఘములు క్షుణ్ణంగా పలకాలి, దీర్ఘస్వరంతో పలకాలి, వాచక జపమే చేయాలి. ఉపాంశు జపము, మానసిక జపము చేయుటకు వీలుండదు. జపం చేసేటప్పుడు వెన్నెముక తిన్నగా ఉండాలి. భీకరంగా అనగా శరీరమును బిగువుగా ఉంచుకొని జపం చేయవలసి ఉంటుంది. శ్వాస నియంత్రణను పాలిస్తూనే మంత్ర జపము చేస్తే ఇంకా విశిష్టమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు శీఘ్రగతిన పొంది మీరు ఎవరిపై ఆధారపడకుండా మీరు ఒక శక్తివంతులుగా మారి మీ జీవితం మీరే సరిచేసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.